ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? ఇప్పటి పోరగాళ్ళు గింత లేరు, చక్కగా చదువుకోగానట అడ్డమైన తిరుగులు తిరిగి ఆగమాగం అయిపోతుర్రు. ఇక చెడుతో వలన పోతుర్రు. గీ పోరాడు గింత లేడు, ఎంత తెగించిండో చూడుర్రి.
ఏం పోరలో ఏమో పో, దినదినం దిగజారిపోతున్నారు. అమ్మాయక్క ఎదురు మాట్లాడుతున్నారు. ఉన్న చదువు సరిగ్గా చదవక లవ్వు లవ్వు అని చెప్పి లత్కోరు పనులు చేస్తున్నారు. ఇగో కనిపిస్తున్నాడు కదా గీ పోరడు, లవ్ ఒప్పుకోలేదని చెప్పి కత్తి పెట్టి పది చదువుతున్న గీ బుజ్జిని ఎట్లా బెదిరిస్తున్నాడో చూడుండ్రి. చూసిరు కదా, జర్రంతల బుజ్జి బతికి బయటవాడే. ఆళ్ళు ఇల్లు ఉన్నారు కాబట్టి జర గండం తప్పింది, ఎవ్వరు లేకపోతే ఏం చేస్తుండేనో ఏమో. అందుకే నువ్వు గిసొంటి లత్కోరగాలతోనే జర దూరం ఉండాలి. ఇంతకీ ఏడయిందంటే మహారాష్ట్రలో అయ్యింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ముచ్చట మస్తు వైరల్ అవుతున్నది, గిసొంటోళ్లకు మంచిగా బుద్ధి చెప్పాలని.